హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది కొంచెం ఏఐతో అంటే నిజమైన ఒరిజినల్ ఫుటేజ్ తీసుకుంటే కాపీరైట్ వేస్తారు, అందుకే ఏఐ ఆధారంగా హైలైట్ చేయడానికి, రెస్పెక్ట్ చేయడానికి వాడాను, క్షమించండి. సో అసలు కథ, ఐదేళ్లుగా పవర్ స్టార్ ఫ్యాన్స్ గుండెల్లో దాచుకున్న ఒక emotion Hari Hara Veera Mallu pre release event సంగతి అసలు గుర్తుందా? అసలు జరుగుతుందా? జరిగితే ఎవరొస్తారు? దాని మీద లక్షల్లో అనుమానాలు. వాటన్నిటిని పటాపంచలు చేస్తూ అసలు లోపలి కథేంటో మీరు కోరినట్టు నా స్టైల్లో మాట్లాడుకుందాం. పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ కాలర్ ఎగరేసే సమయం రానే వచ్చింది. Hari Hara Veera Mallu పండగ మొదలైంది. ఐదేళ్ల నిరీక్షణకు, ఒక ఓపికకు దక్కబోతున్న ప్రతిఫలం ఇది. ఇక అసలు విషయానికి వస్తే మీరు అడిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ సంగతి, అవును, మీరు విన్నది అక్షరాల నిజం. చరిత్రలో నిలిచిపోయేలా ఒక భారీ వేడుకకు రంగం సిద్ధమైంది. ఈ వేడుక కోసం భూమి ఆకాశం ఏకమైనట్టు ఇండస్ట్రీలోని ఇద్దరు మహనీయులు ఒక వేదికపై రాబోతున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. మొదట ఈ వేడుకకు వైజాగ్ సముద్ర తీరాన అశేష జనవాహిని మధ్య జరపాలనుకున్నారు. కానీ అభిమానుల తాకిడి, భద్రతా కారణాల దృష్ట్యా ఇప్పుడు వేదికను మన హైదరాబాద్కే మార్చారు. సో హైదరాబాద్ లేదా వైజాగ్ వైజాగ్ సో ఈ నెల ఇరవై ఒకటిన సోమవారం సాయంత్రం హైదరాబాద్లోని శిల్పకళ వేదికలో ఈ అంబరాన్నంటే వేడుక జరగబోతుంది. అతిథులు ఎవరు మనం మాట్లాడుకుందాం. ముఖ్య అతిథుల విషయానికి వస్తే మాటల మాంత్రికుడు Trivikram Srinivas. మన Guruji లేకుండా కళ్యాణ్ గారి సినిమా వేడుక జరుగుతుందా? ఆయన కేవలం అతిథి కాదు, ఆ వేడుకకు ఆత్మ లాంటి వారు. పవన్ కళ్యాణ్తో ఆయనకు ఉన్న సంబంధం, బంధం ఎలాంటిదో మనకు తెలుసు. ఆయన రాక ఖాయం. ఆయన పవర్ స్టార్ గురించి మాట్లాడతారా అని ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. దర్శకధీరుడు SS Rajamouli, ఇక్కడే ఉంది అసలైన సస్పెన్స్. తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచ శిఖరాలకు తీసుకెళ్లిన జక్కన్న మన Hari Hara Veera Mallu వేడుకకు ముఖ్య అతిథిగా రాబోతున్నారని అధికారికంగా తెలిసింది. ఒకరేమో మాటలతో మాయ చేసే మాంత్రికుడు, మరొకరేమో విజువల్స్తో యుద్ధం చేసే యోధుడు. వీరిద్దరూ ఒకే వేదికపై పవర్ స్టార్ కోసం వస్తున్నారంటే అదృశ్యం కని విని ఎరగని రీతిలో ఉండబోతుందని, ఇది కేవలం ఒక సినిమా ఈవెంట్ కాదు అని మనకు తెలుస్తుంది. ఈ వేడుకకు సినిమా గ్లామర్ మాత్రమే కాదు, రాజకీయ గ్లామర్ కూడా వస్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రులు, అలాగే కర్ణాటక నుండి కూడా ఒక మంత్రి ఈ వేడుకకు వస్తున్నారనిపిస్తుంది. సో మొత్తానికి ఐదేళ్ల నిరీక్షణ, ఎన్నో వాయిదాలు, మరెన్నో అనుమానాలు, వీటన్నిటిని తన కత్తి మొనతో చీల్చుకుంటూ Hari Hara Veera Mallu July ఇరవై నాలుగున థియేటర్లో వస్తున్నాడు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఈ రాకకు ఒక శంఖారావం మాత్రమే. సో కామెంట్లో రాయండి ఆ జై Hari Hara Veera Mallu ఈ సినిమా కోసం మీరు వెయిట్ చేస్తున్నారా లేదా అనేది. Thank you. జై హింద్. Subscribe channel.